Hi all, welcome back to our channel Healthy Spice. ఇవాళ మన ఛానల్లో ఈ సీజన్లోనే స్పెషల్గా దొరికే వాక్కాయలతో పప్పు రెసిపీ చూపించబోతున్నానండి. ఈ వాక్కాయలు హెల్త్కి చాలా మంచిది. వీటిని బాగా వాష్ చేసుకోవాలి వాటర్లో వేసి. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒక గ్లాస్ పప్పు తీసుకోండి. ఈ పప్పులోకి వాటర్ పోసుకుని బాగా శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న పప్పులో ఒక గ్లాస్కి మూడు గ్లాసులు నీళ్లు పోసుకుని మూత పెట్టుకుని ఒక వన్ అవర్ పాటు పక్కన పెట్టుకుని నాననివ్వండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ముందుగా నానబెట్టుకున్న పప్పుని ఈ స్టవ్ మీద పెట్టేసుకుని ఉడకనివ్వాలి. మీకు కావాలంటే ఈ పప్పుని ప్రెషర్ కుక్కర్లో కూడా కుక్ చేసుకోవచ్చండి. కానీ ఈ విధంగా కుక్ చేసుకుంటే పప్పు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా డిఫరెన్స్ తెలుస్తుంది మీకు. ఇప్పుడు దీనిలో కొంచెం అంత పసుపు అలాగే కొంచెం అంత ఉప్పు వేసి ఈ పప్పును ఉడకనివ్వాలి. ఈ పప్పు ఉడికే లోపల మనం వాక్కాయల్ని రెండు ముక్కలుగా మధ్యలోకి చీల్చుకుని ఆ మధ్యలో ఉండే గింజల్ని ఈ విధంగా అయితే సపరేట్ చేసేసుకోవాలి. ఈ లోపల పప్పు అనేది ఉడకపడుతుంది చూసారా మనకి. ఇలా ఉడుకుపడుతున్న టైంలో ఈ పప్పు అనేది బాగా సన్న ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈ విధంగా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే పప్పును ఉడకనివ్వాలి. ఆ తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న వాక్కాయలు, పచ్చిమిరపకాయ ముక్కల్ని దీనిలో వేసేసి మూత పెట్టుకుని మరొక ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మన పప్పు అనేది వాక్కాయలు కూడా చక్కగా ఉడికిపోయి ఉంటాయి. వాక్కాయలు ఉడికింది లేనిది మీకు తెలియాలంటే ఒకదాన్ని స్పూన్తో కానీ ఇలా చేత్తో కానీ ప్రెస్ చేస్తే ఇలా సాఫ్ట్గా అయిపోతుందండి. అంతే, ఒకసారి ఉప్పు చెక్ చేసుకుని కావాల్సినంత ఉప్పు, సరిపడా కారం వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ పప్పు సేమ్ మన మామిడికాయ పప్పు ఎలా ఉంటుందో అదేవిధంగా పుల్ల పుల్లగా కారం కారంగా భలే టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఈ పప్పులో తాలింపు కోసం స్టవ్ మీద ఒక మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడయ్యాక ఆవాలు, మినప్పప్పు వేసుకుని అవి వేగాక స్టవ్ ఆఫ్ చేసుకుని కరివేపాకు, ఎండుమిర్చి వేసుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కొంచెం అంత ఇంగు వేసుకోండి. ఇంగుని అస్సలు స్కిప్ చేయొద్దు, ఈ పప్పులోకి మంచి ఫ్లేవర్ అయితే ఇస్తుంది. ఒక నిమిషం పాటు ఫ్రై చేసేసుకుని పప్పులోకి తాలింపు పెట్టేసుకున్నారంటే ఎంతో టేస్టీ అయిన వాక్కాయ పప్పు అయితే రెడీ అయిపోతుందండి. ఈ వాక్కాయలతో ఇంకా పచ్చడి, పులిహోర కూడా చేయొచ్చు. అవి తర్వాత చూపిస్తాను. మూత పెట్టుకుంటే ఈ పప్పుకి మంచిగా ఫ్లేవర్స్ అనేవి పడతాయి. వేడివేడి అన్నంలో ఈ పప్పు మిక్స్ చేసుకుని కొంచెం అంత నెయ్యి వేసుకుని కలుపుకుని తింటే సూపర్గా ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అస్సలు మర్చిపోద్దు. Thanks for watching.